హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారా? నేను ఆ మధ్య హైదరాబాద్ వెళ్ళానండి. చార్మినార్ చూడడానికి వెళ్ళాను. చార్మినార్ చాలా బాగుందండి. ఇంతకుముందు వెళ్ళాను కానీ ఒకసారి ఇప్పుడు లైట్గా చూసి వచ్చాను. ఈసారి మీదకి ఎక్కాము, ఆ చుట్టూ అన్నీ చూశానండి. హైదరాబాద్ చార్మినారు, ఆగ్రా తాజ్మహల్, ఈ రెండు మన చారిత్రాత్మకమైన కట్టడాలు కదండి. అవి మనకి చూస్తే చాలా ఆనందం వేస్తుంది. కాకపోతే హైదరాబాద్లో క్లీనింగ్ లేదండి, నీట్ అండ్ లేదండి. ఏదో గబ్బు వాసన వస్తుంది, పావురాలు ఉంటాయి కదా, అయితే ఆగ్రాలోని కూడా అలాగే ఉంటుందేమో. లోపల బయట చూడడానికి బాగుంటుంది, లోపల మాత్రం ఖాళీ లేదండి. అందరూ చూస్తున్నారు, చాలా జనం ఉన్నారు, విపరీతంగా ఉన్నారండి. ఎక్కడ ఇటుపక్క చుట్టూ ఒక రౌండ్ అప్ వేసాము, ఎక్కడా ఖాళీ లేదు. చూడడానికి వెళ్ళాం కానండి, చూసి అక్కడ ఏంటంటే సెల్ఫీ స్టిక్లు అలౌ చేయట్లేదు, ఇలాగ మామూలు తీయడమే. తీసేసరికి చాలామంది తీసుకుంటున్నారు కానీ మరి మా అలాంటి వాళ్ళు కొద్దిగా ఇదేసి అగో ఫోటో తీసుకుందామంటే ఎక్కడ ప్లేస్ లేదు. ఎటు వెళ్దామంటే అందరూ చాలా జనం ఉన్నారు. చూసుకొని ఎక్కడో దగ్గర స్నాప్ ఎలాగో ఒకలా తీసి నాన్న అన్నాను. మా మేనల్లుడు తీసాడు. చుట్టూ రౌండ్ అప్ వేసి మీద నుండి చూడండి, చెమల్లా కనబడుతున్నారు మీదకి వెళ్ళి కిందనున్న జనాలు. తీసుకుంటున్నాను. దూరం నుండి చూస్తే మొత్తం సిటీ అంతా ఎంత బాగా కనబడుతుందో చూడండి. చిన్న సెంబురలా ఉన్నారు మనుషులు. చుట్టూ చూద్దామని చూపి తీసానండి. నేను పెద్ద ఎక్స్పర్ట్ కాదండి, ఏదో మామూలు తీద్దామని తీస్తున్నాను, వచ్చింది పెడుతున్నాను నా సరదాకి అంతే. ఎంకరేజ్ చేసి ఒక లైక్ కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చుట్టూ వెళ్ళి ఒక రౌండ్ తిరిగి వచ్చామండి. వస్తే ఇక్కడ ఒక్క దగ్గర ఖాళీ దొరికింది, ఓ ఫోటో తీసుకున్నాము.
మెట్లు మాత్రం చాలా నునుపుగా ఉన్నాయండి. దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. చిన్న మెట్లండి చాలా. కిందకు వచ్చేసరికి మార్కెట్ షాపింగ్ బోల్డ్ ఉన్నాయండి మొత్తం అన్నీని. నాకైతే షాపింగ్ చాలా బాగా నచ్చిందండి. గాజులు, క్లిప్పులు, బ్యాగులు, లేనివన్నీ టాప్స్, జోళ్ళు అన్నీనండి, ఏ టు జెడ్ బీట్స్ అన్నీ. కాకపోతే నేనేం కొనలేదులేండి. బ్యాగ్ ఒకటిని క్లిప్లు ఒకటి కొనుక్కున్నాను. ఇది వాళ్ళ పండగలప్పుడు రంజాన్ అప్పుడు గట్టా చక్కగా మొత్తం డే అండ్ నైట్ ఉంటుందట కదండి మార్కెట్. చాలా బాగుంది. నాకైతే మార్కెట్ బాగా నచ్చింది. స్ట్రీట్ మార్కెట్ అంటే నాకు కొద్దిగా ఇష్టం లేండి షాపుల కన్నా. మనం అడగడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుందండి. షాపుల్లోకి వెళ్తే వాళ్ళు బలవంతం చేస్తారు. ఇక్కడ మనం చూ నచ్చితే కొనుక్కోవచ్చు, నచ్చకపోతే వచ్చి వచ్చండి. బాగుందండి, నాకు బాగా అనిపించింది. ఇంకెప్పుడో ఒక రోజు వెళ్ళి అంతా షాపింగ్ అంతా చూడాలి. ఏదో మేము ఒక గంటే చూసాము, పెద్దగా చూడలేదు. సరేనండి, బాయ్ అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.